మారుతున్న కాలానికి అనుగుణంగా మనుషుల మనస్తత్వాలు మారుతున్న నేటి రోజుల్లో ఓ మాతృమూర్తికి 100 ఏళ్ల పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిపి అమ్మ ప్రేమకు ఆదర్శంగా నిలిచింది ఓ తెలుగు కుటుంబం. ఎంతో ఉత్సాహంగా నిర్వహించిన ఈ వేడుకల్లో కుటుంబ సభ్యులంతా పాల్గొని మాతృమూర్తి ఆశీర్వాదాలు పొందారు. ఈ మాతృమూర్తి సరస్వతమ్మ అక్షరాల 100 ఏళ్లు పూర్తి చేసుకుంది. చెన్నై నగరంలోని షావుకారుపేట నాటు పిళ్ళయార్ కోయిల్ ప్రాంతంకి చెందిన సరస్వతమ్మ జన్మించి 100 సంవత్సరాలు నిండటంతో ఆమె కుటుంబ సభ్యులు 100వ పుట్టినరోజు వేడుకలను ఆదివారం రాత్రి చెన్నై జార్జ్ టౌన్లోని ఎస్కేపీసీ కన్వెన్షన్ హాల్లో ఎంతో ఘనంగా నిర్వహించారు. సరస్వతమ్మకి ఐదుగురు సంతానంలో నలుగురు కొడుకులు, ఒక కుమార్తె కాగా ఇందులో ఇద్దరు కుమారులు కాలం చెందారు. కుమారులు శ్రీహరి వ్యాపారవేత్త, అమర్నాథ్ ఆర్కిటెక్ట్, కుమార్తె శ్రీరంగాలు ఉన్నారు. మూడు తరాలకు పెద్ద దిక్కుగా ఉన్న సరస్వతమ్మకు కుమారులు, కుమార్తెలు, మనవళ్ళు, ముని మనవళ్ళు కలిపి 50 మందికి పెద్ద దిక్కు ఈవిడ. 100 ఏళ్ల క్రితం పుట్టిన సరస్వతమ్మ తమ పిల్లలందరినీ ఉన్నత చదువులు చదివించి ప్రయోజకులను చేసింది. అమ్మ చలువతోనే తాము ఈ స్థాయిలో ఉన్నామని గర్వంగా చెప్పుకుంటున్నారు ఆమె కుమారులు. వృద్ధాప్యం చేరుకున్న తల్లిదండ్రులను ఎవరూ దూరం చేసుకోవద్దని నేటి తరానికి ఈ సందర్భంగా సూచిస్తున్నారు. సరస్వతమ్మ ఆనాటి నుంచి నేటి వరకు తింటున్న ఆహారపు అలవాట్లతోనే ఇంత యాక్టివ్గా ఉంటుందని అన్నారు వారి కుమారులు. ఎవరిపై ఆధారపడకుండా తన పని తాను చేసుకుంటూ అందరికీ మార్గదర్శకంగా ఉంటోందని సంతోషం వ్యక్తం చేశారు. సరస్వతమ్మ 100వ పుట్టినరోజు వేడుకలకు ఆమె కుటుంబ సభ్యులతో పాటు బంధుమిత్రులంతా హాజరయ్యారు. ఎంతో అల్లారు ముద్దుగా కనిపెంచిన తల్లిదండ్రులను వయసు పైబడగానే వృద్ధాశ్రమంలో వదిలేస్తున్న వారు సరస్వతమ్మ కుటుంబాన్ని ఆదర్శంగా తీసుకోవాలి. ఈ వేడుకల్లో మన్నారు ఉదయ్ కుమార్తో పాటు తెలుగు ప్రముఖులు పాల్గొని సరస్వతమ్మ ఆశీస్సులు అందుకున్నారు.
మా అమ్మ సరస్వతమ్మ ఐదు జనరేషన్స్ చూసింది ఇంతవరకు. ఆమె ఎప్పుడునే చాలా హ్యాపీగా ఉంటారు. ఎవరిని కష్టపెట్టదు. ఎవరైనా ఇంటికి వచ్చినారంటే కూడా లేదనకుండా భోజనం పెడుతుంది. అంత ఆప్యాయత చూపిస్తుంది. ఆమెకు ప్రవచనాలు వినాలంటే కూడా చాలా ఇష్టం. ఆమె బిడ్డల్ని కానీ ఎవరిని కానీ కష్టపెట్టిందే లేదు.
ఆమె 100 ఏండ్లు ఉన్నదానికి ఎన్నో కారణాలు. దాంట్లో ఒకటి ముఖ్యం, ఒక రోజుకి రెండు పూటల కన్నా ఆమె ఎక్కువ తినింది లేదు. ముఖ్యమైన దినాలు, పండగ దినాలు తప్పకుండా ఉపవాసం ఉంటారు. ఏకాదశులు, అమావాస్యలు దానికని తప్పకుండా పాటిస్తారు. చాలా సింపుల్ మనిషి, స్ట్రెస్ ఉండదు, ఏ విషయాన్ని గురించి పెద్దగా బాధ ఉండదు. అదంతా చాలా ముఖ్యమైన కారణం. వచ్చే వాళ్ళకి లేదు అనకుండా పెట్టే అన్నపూర్ణతో సమం ఆమె. ఆమె 100 ఏళ్ళు ఉండడానికి మాకందరికీ బ్లెస్సింగ్స్, కూడా వచ్చిన వాళ్ళందరికీ బ్లెస్సింగ్స్. ఆమె ఇంకా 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 ఉండాలనని ఆశ, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరి బ్లెస్సింగ్స్తో నెరవేరుతుందని ఆశ.
నేను నాలుగో కోడలు. మా అత్తమ్మని నేను అమ్మ అందా పిలుస్తున్నాను. నేను వచ్చినప్పుడు నాకేమీ తెలియదు, నాకు చాలా భయము. ఆమె చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు. నేను చాలా అదృష్టవంతులు. ఆమె వంటగడ నాకేమీ తెలియదు కాబట్టి ఆమెను అడిగితే ఆమెకి మెషర్మెంట్స్ తెలియదు, కంటి చూపులతో అన్నీ చూడమ్మా అని అంటారు. అన్ని విషయాలే అంతదే. She is very bold, bold woman and tremendous patience also. Thank you very much for all the blessings. Thank you.
మా అమ్మ ఫ్యామిలీ, మా అమ్మ జనరేషన్ నుంచి ఇప్పటిదాకా మొత్తం ఐదు తరాలు చూస్తున్నారు. మొత్తంగా 50 ప్లస్.
జనం ఉంటారు, మందులు ఉంటారు, 50 ప్లస్ ఉంటారు. వాళ్ళందరూ వాళ్ళకి కావాల్సిన వాళ్ళు, వాళ్ళ బంధువులు, వాళ్ళ ఫ్రెండ్స్, వీళ్ళందరూ ఈరోజు రావాలా చూడాలని అన్నది మా ఆశ కాదు, మా అమ్మగారి ఆశ. అందుకనే ఈ దినానికి గాను ఎన్నో ఏళ్ళుగా, కనీసం 3 ఏళ్ళుగా ఆమె ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని బిగపెట్టుకొని ఆమెని ఈ దినం దాకా తీసుకొచ్చేయడానికి ఆమెకి అంత will power. అందువల్లనే ఇంత జరిగింది. వీళ్ళందరూ వచ్చిన బ్లెస్సింగ్స్, ఈమె వల్ల మిగతా వాళ్ళకి వచ్చిన బ్లెస్సింగ్స్ అట్లనే పెరుగుతా పోవాలన్నది మా అందరి ఆశ. విఆర్ ఛానల్కు చాలా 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 ధన్యవాదాలు. అందరూ నూరేళ్ళు బతకాలని
ఈ ఫంక్షన్కి వచ్చిన దానికి
అందరూ బాగుండాలా, అందరూ నా వాళ్ళు నువ్వే పొరగాల, చల్లగా ఉంటుంది నాకు మనసు.
ఈ ఫంక్షన్ వచ్చిన దానికి చాలా సంతోషం చెప్పు.
నా కొడుకు కోడలు
నన్ను బాగా చూసుకుంటా ఉన్నారు,
నన్ను బాగా
బాగా చూసుకుంటా ఉంటారు.
అందువల్ల
అందువల్ల నేను చాలా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాను.
అందువల్ల నేను సంతోషంగా ఆనందంగా ఉంటాను.
మిగతా అందరూ ఇట్లానే ఉండాలా అని ఆశ.
కోరుకుంటున్నాను.
ఇట్లా ఉండాలని నాకు ఆశ.
నూరేళ్ల కన్నా ఎక్కువ రోజులు ఉండాలి అందరూ. చెప్పు.
నూనె ఎక్కువ ఉండాలా,
ఆరోగ్యంగా ఉండండి,
ఉండండి,
సంతోషంగా ఉండండి.
సంతోషంగా ఉండండి.
అంతే.